అనురాగాలు దూరములాయన, అనురాగాలు దూరములాయన, మన యోగాలు మారిపోయెన, అనురోగాలు దూరములాయన, మన యోగాలు మారిపోయెన, అనురాగాలు దూరములాయన. నే మనసార చేసిన సేవలకు ఎడబాటేన నాకు దీవెన. నే మనసార చేసిన సేవలకు ఎడబాటేన నాకు దీవెన. ఫలమయ్యేన ఈ ఆవేదన, ఫలమయ్యేన ఈ ఆవేదన, నే నిన్ను వీడి మనగాలేనుగా, నే నిన్ను వీడి మనగాలేనుగా, అనురాగాలు దూరములాయన, మన యోగాలు మారిపోయేన, అనురాగాలు దూరములాయన. నీ నామమ్ము మరతే రాదుగా, నీ ధ్యానమ్ము చెదరిపోదుగా, నీ నామమ్ము మరతే రాదుగా, నీ ధ్యానమ్ము చెదరిపోదుగా, మది సొంతైన శాంతి లేదుగా, నిన్ను చేరంగా వలను కాదుగా. మది సొంతైన శాంతి లేదుగా, నిన్ను చేరంగా వలను కాదుగా, నా ఇమ్మేను మనసు ప్రాణమా, నా ఇమ్మేను మనసు ప్రాణము, ఏనాడైనా స్వామి నీవేగా, ఏనాడైనా స్వామి నీవేగా, అనురాగాలు దూరములాయన, మన యోగాలు మారిపోయేన, అనురాగాలు దూరములాయన.
ఆయన
బాధపడకండమ్మా. అమ్మా అమ్మా, ఇప్పటికైనా సత్యభామ విజయుడే కనుక రుక్మిణి విధేయుడు కాదమ్మా. నా మాట విని భోజనానికి రమ్మా, బాధపడకమ్మా.
నళిని, నీ మాట నేనెట్లు విశ్వసింతుని? దీనిని బట్టి చూడా, ఆ రుక్మిణి మార్గమే పతి ప్రణయమును నిలుపుకొను ఉత్తమ మార్గమేమో ఏమని సంశయమదోచున్నదే నళిని.
చూడు, లేదు తల్లి, లేదు, లేదమ్మా, లేదు.
మృక్కెడు వారి చేయి విడిచి నళిని, మృక్కెడు వారి చేయి విడిచి మొట్టెడు వారిని ప్రాణవల్లభు మక్కువతోడ చూతురను మాటను నెమ్మది విశ్వసించి నే ఒక్కరినే జరింప వితమయ్యను నాదు జతనంబులెల్లా. ఇంకెక్కడి ప్రాణనాథుడు, ఇంకెక్కడి సౌఖ్యము నాకు నెచిలి. ఆ ఆ ఆ అది కాదే నళిని, సరిగ్గా ఆ సమయంలో ఆ నారద మహర్షి అక్కడికే రావలేను.
అమ్మా,
ఆ నారద మహర్షి నా ఈ పరాభవాన్ని నా ఈ పరాభవాన్ని ఈ ముల్లోకముని యందు వ్యాప్తి చేయకుండునా ఆ పరాభవాన్ని నేనెట్లు మనగలదునే, నేనెట్లు. ఎవరిది ఆ గానము?
ఇంకెవరమ్మా, ఆ తగులు మారి తాపసి ఇటే వచ్చుచున్నాడు. లోపలికి రానిద్దుమా?
రానిమ్ము. దేవర్షుల వారించుట శ్రేయస్కరము కాదు. అక్కడి విషయములు కూడా కనుగొందము, రానిమ్ము.
హరినారాయణ దురిత నివారణ, హరినారాయణ దురిత నివారణ, ఆశ్రిత బాల గోపాల, ఆశ్రిత బాల హరినారాయణ దురిత నివారణ. ఆ.
తిరముగని పద సేవలు చేయని, తిరముగని పద సేవలు చేయని జీవితమెల్లా జీవితమెల్లా వ్యర్థమేగాదా, జీవితమెల్లా వ్యర్థమేగాదా. హరినా హరినా హరినారాయణ దురిత నివారణ. ఆ కరుణాలోల కాంచన చేల, కరుణాలోల కాంచన చేల, మురళీ మోహన మురళీ మోహన మురళీ మోహన గోపాల, మురళీ మోహన గోపాల, అలయగనీదు మహిమలరుగా, అలయగనీదు మహిమలరుగా, కరవదులా బ్రహ్మాదులకైనా, కరవదులా బ్రహ్మాదులకైనా, హరినారాయణ దురిత నివారణ. నారాయణ.
మునీంద్రులకు ప్రణామములు.
భర్తు ప్రణయ సిద్ధిరస్తు.
మునీంద్రుల వారు ఏదో దారి తప్పిటి వచ్చినట్లున్నారు.
అదేమి తల్లి, దారి చూసుకునే వచ్చిందని.
భక్తాగ్రగణ్యయుగు రుక్మిణీదేవి గృహంబు మీ బోంట్లకు ఉచితావాసము గాని మా బోంట్ల ఇండ్లకు వచ్చినా మీకు పాపము సంభవింపకుండునాయని.
ఇంత క్రింద నా తీర్పానికి ఆగ్రహము కల్పించినది బేలా. నేను ఎందులకై అట్లు పలికితునో నీవు తెలుసుకొనలేవా? నేను నీ శ్రేయస్గామిని పారిజాతలతాంత వృత్తాంతమైనను ఇంచుక స్మరింపవా?
ఎందులకు ఆహా, దానికి దీనికి సామ్యమెద్ది మునీంద్ర?
స్వల్ప పరాభవ్యాజంబున మహాప్రమదంబు కూర్చుడా.
అది ఎట్లు
నీకు అపకారము నచ్చితిని అని నీవు తలంచదవేని? వలసిన ఉపకారము నచ్చుతును అడిగి చూడుము తల్లి, అడుగు.
మునీంద్ర? మీరు నిక్కువముగా అట్లు అనర్చెదరా?
ఎక్కువగా
మీరు నిక్కువముగా అట్లు ఒనర్చెదరు అన్న నా దుఃఖమంతయు మాయమగును మునీంద్ర.
అయినను నీ బోండ్లకు నేనేం ఉపకారమునప్పగలను? నీ బోండ్లకు దుఃఖము కూడా అనుభవమునా? సూర్యాన్మయాంబోధి సూర్యాన్మయాంబోధి శుభ్రాంశుడైనట్టి సాద్రాజుతనింట ఉద్భవముగా చే సౌందర్య సౌశీల సౌభాగ్యవతులతో రూపురేఖాదుల నేటి మీరా శపథకోనుష్ఠాన సంధానములకైనా చిక్కని శ్రీకృష్ణుని చట్టం పట్టి కేవలముగాని సేవించుటముగనట్టి కేవలముగాని సేవించుటముగనట్టి శ్రీమంతుల నీకు సేవకుడయ్యే ధన్యులోనలెల్లర ధన్యమయ్యో. ఎప్పుడు ఆనందమారాసిందప్పనుగా అన్యకాంతల కైవడి హాయి వీడి. అమ్మా అమ్మా అన్యకాంతల కైవడి హాయి వీడి బేలా బేలా నీకేలా ఈల జాలి వేళ.
బేలా, నీకు ఏమి తక్కువ నా సాయం ఆకాంక్షించదము తల్లి.
మునీంద్ర, మీరు చెప్పినవి ఎన్ని ఉన్నను ఏమి ప్రయోజనము? కుసుమ కోమలుల జీవన వృంతములకు ప్రణయమే కదా వృంతము. ఈ నారీమణులు, ఈ మహాధనములు, ఈ హేళా విశేషంబులు, ఈ నానాలంకృతలైన నవాంబరములు, ఈ నవ్యాగ్రహర్మ్యంబు మౌని గ్రామణి ప్రాణవల్లభుని ప్రేమం పొందు లేకున్నచో ఆనందాంబుధి ఓలలార్పగలవా అజాత పత్రాక్షుని. ఆ ఆ ఆ ఆ ఆ
అమ్మా, నీకు శ్రీకృష్ణుడు నిరంతర విధేయుడై ఉండండి. ఈ విషయమందు చింత ఎలా తల్లి, చింత ఎలా?
మునీంద్ర, అందు ఎంత యాథార్థ్యమున్నదో నాలుగు ఘడియల క్రితం మీరే గాంచితిరి కదా. బహువల్లభుండకు శ్రీకృష్ణుని చట్టం పట్టినది మొదలు అతని ప్రణయమునకు ఆదరణమునకు ఏకాస్పదనగా ప్రయత్నించి ప్రయత్నించి భగ్న మనోరథనైతిని మునీంద్ర. ధన ధాన్యాధికముల ధవుదన గురిచి మరలగునిన ఓర్వగవచ్చున్. మునీంద్ర, ధన ధాన్యాధికముల ధవుదుల గురిచి మరలగొనిన ఓర్వగవచ్చు. మనసిచ్చి మునీంద్ర మనసిచ్చి మరల గైకొన మననగునే మానవతికి మౌని వరేణ్య మౌని వరేణ్య మౌని వరేణ్య మౌని వరేణ్య. ఋషి చంద్రమ, ఇందువలనని నాకును గోవిందునకును కలహములు ఎక్కడ కూర్చున్నవి. కావున మీరు ఏదైనా ఒక వ్రతమును, అది కాకుండా ఏదైనా ఒక మంత్రమును, అదేను కాకుండా ఏదైనా ఒక తంత్రమును ఉపదేశించే పుణ్యము కట్టుకునుడు. మీకు ఆజన్మాంతము కృతజ్ఞురాన్ని ఉండేందును మునీంద్ర.
ప్రేమ ఎంత స్వార్థలాభకాంక్ష.
మునీంద్ర మునీంద్ర, మీకు ఇది సాధ్యం కాదా?
ఆహా అమ్మ అమ్మ అమ్మ, ఆ సాధ్యము కాకేమి తల్లి, సాధ్యము కాకేమి.
సాధ్యమవునా? అయ్యయ్యయ్యో, మీరు ఏతించి ఎంత సమయమైనది? ఏమే ఆసనం వేయవే మునీంద్రుల వారికి, ఆసనం వేయము, ఆసనం వేయి వేయి వేయి.
ఏమి ఏమి గౌరవము, ఏమి గౌరవము.
ఆశీలు కండు గట్టిగా విసరవే నళిని, అసలు గాలియే లేదు.
నీ గాలి లేక నీ గాలి లేక పడదలేమే. ఆ సాధ్యము కాకేమి తల్లి. పూర్వము శచి గౌరి అరుంధతి మున్నగు నారి మనసు వ్రతరాజముండు కలదు. దాన్ని పుణ్యక వ్రతమనయు ఇష్టపది సిద్ధ వ్రతమనయు వ్యవహరింతురు. దాన్ని ఆచరించిన సతీమతల్లులు ధనోపేతులై పుత్రవతులై సతులతో నరుగొరలింగక అని తన సులభైక సుఖాస్పదుల కుదురు తల్లి, సుఖాస్పదుల కుదురు.
ఉత్తరవతులే. ఆహా ఆహా, ఇట్టి దయ నాకు అవశ్యం ఆచరణీయంబు. సెలవివ్వండి, గట్టిగా విసరనంట విసరవే.
సావధాన చిత్తమై ఆకలిపము తల్లి.
అటుల్నే మునీంద్ర.
ఒక శుభదినమున ప్రహతకాలంబున సభకృకంబుగా పుణ్యనదీతమయమ స్నానమాడి సర్వాలంకృతమై వ్రతమనరించి పేరంట్రాండ్రు పూజించి వ్రతోద్వాసన క్రియా వేళకు శాంత చిత్తు విశిష్ట వంశజ్ఞు సజవీర చరిత్ర వేదాంత శాస్త్ర విశారదు వేదాంత శాస్త్ర విశారదు శుచి అయిన తాపస పుంగవుని పిలపించి
శుభదినమున ప్రాతకాలమున స్నానమాడి పిలిపించి
కాంతలో వారికి అంజనాదులనిచ్చి వారికి వారికి అంజనాదులనిచ్చి నీ పతిని నీ పతిని దానము సంగుము.
కాంచనాదులేగా ఇచ్చదము మునీంద్ర, వారికి ఇచ్చదము. నళిని ఆసనం ఆవల పాడవే. ఏమేమి ఏమేమి భర్తృదానమా? వ్రతముల కాలమున వారి రహస్యలు శక్తియుక్తిమై క్షితిసురకోటికి మణి విశేష ధనాంబర ధాన్య వాహన ప్రతతుల దానమిచ్చిన శుభం బని ఇత్తురుగాని ఎవ్వరేని ఎవ్వరేని హవ్వ పతులను ఇత్తురయ్యా మునినాథ వ్రతాచరణాభిలాషులై. ఆ ఆ ఆ
బేలా బేలా భీతిలకము, ఈ దానము నామ మాత్రమే, నామ మాత్రమే సుమి.
నామ మాత్రమేనా అనినా?
భర్తను దానమిచ్చిన ప్రతిగ్రహీతకు భర్త ఎత్తు బరువుకు ధనము గాని ధనేతరము గాని తూచి ఇచ్చి తూచి ఇచ్చి మరణి పది నీవు గ్రహింపవచ్చును తల్లి.
ఆహా, తూచిచ్చి ఓహో, ఇంత మాత్రమేనా?
మాత్రమే, ఇంత మాత్రమే.
ఇంకా ఏమో అని భయపడితిని. ఆ ధనమునకు మనకేమి కొరత మునీంద్ర?
ఆహా,
శ్రీకృష్ణుడు ఎందరెందరో పరరాజులను గొట్టి తెచ్చి ఇచ్చిన ధనములు నాదండలేవా? దినములకు రెండు బారువుల బంగారు ముసంగుచున్న నా తండ్రి ఇచ్చిన శమంతకమణి నాదండలేదా? నా వద్ద ఉన్న ధనముతో ఒక్క కృష్ణునేమి కోటి కృష్ణుని ప్రతిరూపములు వచ్చినను కొనవచ్చును.
ఏమంటివి తల్లి, ఏమంటివి తల్లి, ఒక్కసారి తెలుపు తల్లి.
ఆహా, కోటి కృష్ణుని రూపములు వచ్చినను కొనవచ్చును మునీంద్ర.
నీ వద్ద ఉన్న ధనముతో కోటి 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 ఆ ఉండవచ్చును గాని వారిచే శ్రీకృష్ణుడు తులదూచవచ్చునో లేదో సుంత యోచించి వ్రతమునకు కాలేము.
ఆ మునీంద్ర,
పిదప పిదప పశ్చాత్తాపముడిన ప్రయోజనము లేదు.
మీ మనసు నాకు అవగతమైనదిలే.
ఏమది ఏమది
నేను ఈ వ్రతమును దిగ్విజయముగా ఉనర్చిన ఆ రుక్మిణి యాత్ర గతి దుర్గతి యగునని నన్ను భయపెట్ట చూచెదరు. మునీంద్ర, మీరు ఈ వ్రతం విధానం నాకు తెలియజేయవలేను.
వ్రత విధానము. మరి శుభదినము, ఆ శుభదినము
శుభదినము కావలేను, బాగా శీఘ్రముగా ఉండవలేను.
శీఘ్రముగా.
బాగా త్రికాలవేత్తలు మీరు మీరు విధించిన ముహూర్తమే మాకు శుభం.
ఏమని తల్లి, ఏమని తల్లి?
మీరు పెట్టిన ముహూర్తమే మాకు శుభము అంటేని.
నారాయణ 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 నారాయణ.
అయ్యయ్యో,
రేపే రేపే శ్రావణ శుక్రవారం మహాతల్లి, దివ్యమైన ముహూర్తం, దివ్యమైన ముహూర్తం.
నా నా మనసులో ఉన్నదే ఫలించినది. అప్పుడే తథాస్తు దేవతలు తథాస్తు అని ఉంటారు మునీంద్ర.
తథాస్తు తథాస్తు తథాస్తు.
ఆహా, రేపు రేపే మంచి రోజు. మరి మీరు రేపు ఉదయమే వచ్చి వ్రతమును దిగ్విజయంగా ఉనర్చదరా?
అమ్మా, ఇంతకీ నీ పతిని ఎవరికి దానమీయ తలచితివి? అతను నేను లక్షణమై కనవాలి ఉండే ఉండవలను. మీది మిక్కి దేవరషి గాని, మీది మిక్కి దేవరషి గాని బ్రహ్మర్షి అయినా మరీ మంచిది, మరీ మంచిది. నారాయణ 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 నారాయణ.
మునీంద్ర, దాన పరిగ్రహీత ఇక్కడే ఉన్నాడు స్వామి. అయ్యో, మిమ్మల్ని మీరే వెతుక్కుంటే దొరుకుతారా మరి? మీకే
ఈ దాన పరిగ్రహంలో నేను ధన్యులో ధన్యుడైతే
నేను ధన్యరాండ్రలో ధన్యరైతులు మునీంద్ర.
నిస్సందేహముగా నిస్సందేహముగా. ఇంతకీ నీ పతికి ఈ వ్రతమునకు అంగీకరించునో లేదో నాకేమి తెలియదు, నువ్వే ప్రయత్నింపవలెను.
మునీంద్ర, నా నాథుని ఇందులకు ఒప్పించు భారము నాది. మీరు రేపు ప్రాతకాలమునే వచ్చి ఈ వ్రతమును దిగ్విజయముగా వనరించవలేను, సరియేనా?
శ్రీకృష్ణుడితో పారిజాతములు కూడా ముందు నాకు ఇవ్వలేను తల్లి. శ్రీకృష్ణుడు ముందు తులదూచి తర్వాత పారిజాత వృక్షములు ఇచ్చి తర్వాత నీ ఇష్ట ప్రకారం నంపవచ్చును.
మునీంద్ర, మీరు ఉపదేశించిన వ్రత విధానం వలన నా నాథుని ప్రణయధనమల్లా నా వశీకృతము కానున్నది. ఆ పారిజాతము నాకేలా, మీకే వసంగితను.
సరే సరే, వ్రత విధానము మీ పురోహితుడు ఎరిగిన వాడు వాడు సామాన్యుడు కాడు, వాడు చక్కగా చేస్తాడు. నేను వ్రతము తిలకింపవచ్చు తల్లి. సరే సరే, ఇంకా నీ ప్రతి అంగీకారమై నీ ప్రయత్నింపవలేను.
అటులనే మునీంద్ర.
అతను వచ్చి వేళ అయినది.
వేళైనదా?
ఆ నేను హరినామస్మరణ చేసుకుంటూ చేసుకుంటూ నారాయణ నారాయణ మరి రేపు రావాలి కదా తల్లి, ప్రాతకాలమే రావాలి కదా.
ఆహా, అవును మునీంద్ర, అవునవును. కాబట్టి త్వరగా సెలవు తీసుకుంటే త్వరగా వచ్చెదరు.
అట్లే
సెలవు.
కృష్ణ.